ఆరు ఇరవై ఏడు వేల టీఎంసీలు మాత్రమే ఇలా దేశం వాడుతున్నది. ఇది ఏం దురవస్థనండి? ఈ తెలివి తక్కువ కాంగ్రెస్ బీజేపీ నాయకుల వాళ్ళ ప్రభుత్వాల యొక్క వైఫల్యం కాదా ఇది? ఇది ఎవరి వైఫల్యం? ఈరోజు కూడా ఇంకా పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు బయలుదేరిందిగా ఎలక్షన్లు వచ్చినాయంటే నువ్వు దొంగ అంటే నేను దొంగ అంటే ఇక సాయి సంసారి లచ్చి దొంగ, నేను ఎలుగు పెట్టినా నువ్వు ఇది పెట్టినావు, వాడు ఆ బ్యాంక్ అప్పుడు ముంచిండు వీడు ఇప్పుడు ముంచిండు, ఈ కథలు తప్ప వాస్తవంగా ఇలా ఈ రైతుల పరిస్థితి కానీ ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల పరిస్థితి కానీ బాగా ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. సందర్భం వస్తే, ఒక సమయం వస్తే దేశ రైతాంగం సహనం కోల్పోతా ఉన్నది, ఓపిక కోల్పోతా ఉన్నది, ఓపికలు నశించిపోతా ఉన్నాయి. రైతుల తిరుగుబాటు వస్తుంది ఈ దేశంలో. అటువంటి పరిస్థితే వస్తే దేశ రైతాంగానికి రేపు తెలంగాణ రాష్ట్ర రైతు సమన్వయ సమితిలే నాయకత్వం కూడా వహిస్తే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అటువంటి దిశగా పోరాటానికి కూడా తెలంగాణ సంసిద్ధంగా ఉంటుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఈ దేశంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ వైఖరిలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఇరవై సార్లు చెప్పిన నేను ప్రధానమంత్రి మోడీ గారికి ట్వంటీ టైమ్స్ లెటర్స్ కూడా ఇచ్చిన, అయ్యా మీరు జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టినారు, పత్తి ఏరటానికి రైతు కూలీలు దొరకక రైతులు పంటలు తగలబెట్టుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, ఈ నరేగా స్కీమ్ను వ్యవసాయానికి అనుసంధానం చేయండి అని చెప్పి నేను వెళ్ళినప్పుడు ఒకసారి గంట గంట సేపు మాట్లాడి చెప్పినాం. ఆయనకి చెప్పినాం, ఏ సీటీలు కొడతారు బా, ఏమైనా సర్కసా ఇది? ఆ పక్క పండుగలను కూడా బంద్ చేయించాలి కదా, సీటు కొడతారు ఎవడన్నా? ఇంత సీరియస్ మాట మీద సీటు కొడతారా? రాధామోహన్ సింగ్ గారికి చెప్పిన, ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారికి చెప్పిన, మొన్న ఎవరో సుబ్రహ్మణ్యమా ఇప్పుడు ఆయన ఎవరో వచ్చిండు, అరవింద్ సుబ్రహ్మణ్యం అని కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సలహాదారు, ఆయనకు కూడా చెప్పిన. కానీ సీమ చెట్టుకు మంటలేదు, వాళ్ళకి ఇబ్బంది లేదు. ఏందో స్టోరీలు చెప్తారు వినాలి, ఒక ప్రాక్టికల్ రియాలిటీ చెప్తే దానికి మాత్రం కదలరు, కదలనే కదలరు. ఇవాళ కూడా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.